డెవలప్మెంట్ చేస్తాం, ఏ రకంగా కూడా ప్రజాసేవలో కొనుగుతామని చెప్పేసి అనుకోలేను. అయినా భగవంతుడు ఆశీర్వదించాడు. ఆయన ఆజ్ఞ మేరకే నేను ఈ రోజు మీకంతా సేవకుడిగా పనిచేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, మనం ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు కాదు, ప్రజలకు సేవ చేసే భాగ్యం మనకి ఇచ్చాడు భగవంతుడు, చేయాలని చెప్పేసి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప తిరగాలని చెప్పినాడు. గడప గడప తిరిగినాం, ప్రజలతో కలిసాం చెప్పినాడు. మనమంతా కూడా పార్టీ చూడొద్దండి, మతాలు చూడొద్దండి, పేదోడు చూడండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఆ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి వారు కూడా సంక్షేమ కార్యక్రమం అందిస్తూ ముందుకు పోతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈ విధంగా ఈరోజు నడుస్తా ఉన్నాయని మనకంతా తెలుసు. మరి చంద్రబాబు నాయుడు 14 ఏళ్ల పరిపాలన కలిసి ఉన్నప్పుడు 15 ఉన్నాం ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. మీరు దయచేసి పక్కకు రండి. మీరు కూడా సంతోషంగా ఉండాలా, ఏది కూడా ఇచ్చే కార్యక్రమాలు అందాలని చెప్పేసి ఆలోచించేవాడు. మన మేనిఫెస్టో విడుదల చేశాం. ఏదున్నా కూడా ఏ ఒక్క స్కీమ్ కూడా లేదు. ఎంతసేపు ఉన్నా ఓట్లు అడిగినాడు, ఓట్లు దండపోయినాడు, ఓట్ల ద్వారా అన్ని రకాలుగా మిమ్మల్ని వాడుపోయినాడు. కానీ మీరంతా నేను అడుగుతా ఉన్నాను, ఏది చేత కాదు ఆయనకి, ఏదున్నా డబ్బు ఏ విధంగా సంపాదించుకోవాలని చెప్పేసి 6 లక్షల కోట్లనే దిగమిగిన పరిస్థితి చంద్రబాబు నాయుడు. ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్ని కేసులు ఉన్నాయంటే ఆయన మీద అన్ని కేసులు పెడితే అధికారం ఉందని చెప్పేసి, ఆ కుటుంబంలో ఉన్నారని చెప్పేసి స్టేలు తెచ్చుకొని కాలయాపన చేశాడు. మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన తర్వాత మోడీ గారు కూడా అవన్నీ బయటకు తీసి ఏదున్నా కూడా ఇలాంటి అన్యాయాన్ని భరించే పరిస్థితి లేదని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేసి దాని మీద జైల్లో పెట్టినాడు. ఆయన ఎంత ఇదైనాడంటే ఆ మనిషి అంటే అవినీతే. ఆ అవినీతి నుంచే 52 రోజులు జైలు ఉంటే అల్లాడిపోయిన తర్వాత దాదాపుగా 2 కోట్ల రూపాయలు రోజుకి ఇచ్చే వకీలు అడ్వకేట్ పెట్టుకొని ఆయన బయటకు వచ్చి ఎన్ని రకాల ప్రయత్నం చేశాడో అని కూడా చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కాదట, పప్పు నాయుడిని అంటే చంద్రబాబు నాయుడు కొడుకుని ముఖ్యమంత్రి చేయాలంట. ఆయనకి ఏమీ తెలియదు, రాజకీయం ఏమో తెలియదు, ఏ విధంగా మాట్లాడాలో తెలియదు. ఆయన వ్యవహారం అంతా బయటపడతా ఉంది. ఏదున్నా కూడా ఆయన అంతా కూడా రెడ్ బుక్ పెట్టినాడంట, రెడ్ బుక్ల పేర్లు రాస్తున్నాడంట, తర్వాత వచ్చిన తర్వాత కథ చూస్తా అంట. ఇది వాళ్ళ ఆలోచన. ఏదున్నా ప్రజలు చేస్తాం, ఇది మేము వస్తే అధికారంలోకి వస్తామని చెప్పే పరిస్థితి కాదు. వాళ్ళంతా కూడా కక్ష సాధింపు చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళు మాట్లాడే మాటలు. రెడ్ బుక్ అన్నా పెట్టుకో, ఇంకా ఏదైనా దానికి ఇంకోటి ఏదైనా ఉంటే పెట్టుకో, కానీ ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ ప్రాణానికి భయపడేది ఏముంది? ఎప్పుడైనా ఈరోజు ఏ విధంగా పోవచ్చు, ప్రాణం ఉన్నట్టుండి పడిపోవచ్చు, లేకపోతే ఏదో రకంగా చేయొచ్చు. అంతేగాని ప్రాణాలు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఏదున్నా కూడా నీ భయం పెట్టినంత మాత్రం రెడ్ బుక్ అని చూసి పెంచడం ద్వారా ఎవరు కూడా ఇక్కడ వెనకడిగేసే పరిస్థితి లేదు. ఏదున్నా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాజశేఖర రెడ్డి పరిపాలనలో మంచి జరిగిందా లేదని చెప్పేసి ఆలోచన చేసుకోండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా పనిచేశాడు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేశాడు, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చాడు, ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చాడు, ప్రతి వారికి ఆరోగ్యశ్రీ కార్డు అందించాడు, ప్రతి వారికి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు. ఈ రోజు మైనార్టీలకి రిజర్వేషన్ ఇచ్చాడు. ఈ రకంగా ప్రతి వారి స్థలాలు కేటాయించే పరిస్థితి చేశాడు. దాంతోపాటు అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోయినాడు రాజశేఖర రెడ్డి గారు.